Sky News Telugu.
Vizianagaram అనగానే చరిత్ర గుర్తుకు వస్తుంది. పూసపాటి రాజుల పరాక్రమాలు లాంటి విజయనగరంలో చరిత్రగా నిలిచిన బొబ్బిలి యుద్ధం, మొదటి భారత స్వాతంత్ర సంగ్రామంగా పరిగణించిన పద్మనాభం యుద్ధ ఆనవాళ్లు చాలానే ఉన్నాయి. ఈ సందర్భంగా ముందు చెప్పాలంటే ఆనాడు రాజులు నివాసం ఉన్న ఈ కోట నేటికీ చెక్కు చెదరకుండా రాజసంతో నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. ఎంతోమంది పర్యాటకులు విశేషంగా ఆకట్టుకుంది. కోటలో ఏముంది అనే కుతూహలం కలిగిస్తుంది. ఆనాడు విజయనగరం సంస్థానం చివరి రాజైన పీవీజీ మహారాజు చేసిన గొప్ప సంస్కరణలతో కోట లోపల ఎన్నో విద్యా సంస్థలు ఏర్పడ్డాయి. ఇక్కడ ఉన్నవి విద్యా సంస్థలే అయినా కోటలో ఏదో ఉంది అన్న ఆసక్తితో చాలామంది లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ అందులో ఏమీ కనిపించక నిరుత్సాహంతో వెనుదిరిగి వస్తున్నారు. కానీ ఈ కోటకి అలనాటి విజయనగరం గజపతి రాజులకు సంబంధం ఉందన్న ఆనాటి యుద్ధంలో వారు వాడిన యుద్ధ సామాగ్రి, అప్పటి రాజవంశీయులు ఉపయోగించిన కవచాలు, కత్తులు, బల్లాలు వంటివి చాలానే పురావస్తు శాఖలో విశాఖపట్నం మ్యూజియంలో భద్రపరిచారు. కానీ విశాఖపట్నం దినదిన అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు సాగడము, అక్కడ పురావస్తు ప్రదర్శన వస్తువులతో పాటు తూర్పు నౌకాదళం చరిత్రను, అరకు గిరిజన సాంప్రదాయాలను, చరిత్రలో నిలిచిన నౌకల సమాచారాన్ని పొందుపరచడంలో ఉన్న ఆసక్తిని, విజయనగరం రాజుల కాలం నాటి జ్ఞాపకాలను, సంస్థానం సంపదను భద్రపరచడంలోనూ ప్రదర్శనలో ఎక్కడో నాలుగో అంతస్తులో ఉంచడం వల్ల చరిత్ర తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవారు దృష్టి పెట్టలేకపోతున్నారు.
ఈ మధ్యకాలంలో విజయనగరం కోసం, విజయనగరం వైభవం కోసం తెలుసుకోవాలని జిల్లా వాసులకే కాదు, ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వారికి కూడా ఆసక్తి ఏర్పడింది. దీనికోసం ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక జిల్లావాసులతో కొంతమంది అభిప్రాయం సేకరించి ఒక ప్రకటన కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆనాటి విజయనగర రాజుల కాలం నాటి చారిత్రక సంపదను విజయనగరం కోట ముఖద్వారమైన ఆ యొక్క కట్టడంలో పొందుపరిస్తే విజయనగరం చరిత్రను ఇక్కడికి వచ్చే పర్యాటకులు తిలకించడానికి వీలుగా ఉంటుంది అని ఆ సంస్థ వ్యవస్థాపకులు మద్దిల సోంబాబు అభిప్రాయం వ్యక్తం చేశారు. బయటికి చెప్పలేకపోయినా నగరంలో చాలామంది ఇది మంచి ఆలోచనని, విజయనగరం పురావస్తు సంపదను కాపాడగలమని ఈ దిశగా ఈ కోటను సంరక్షిస్తున్న మాన్సాస్ సంస్థ అడుగులు వేయాలని విజయనగరం వాసులు కోరుకుంటున్నారు.
మీరు అలా తెచ్చుకున్నారు.